BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం బూరగాంలో ఓ వినూత్నమైన ఘటన జరిగింది. ప్రతి ఒక్కరూ విని ఆనందించాలి. మానవత్వం మట్టి కలిసిపోతుంది, అభిమానాలు లేవు, ఎటువంటి గౌరవాలు లేవు, చిన్న పెద్ద తేడా లేదు అని ప్రస్తుతం చాలామంది పెద్దలు మందపడుతుంటారు. అయితే ఈరోజు ఈ బూరగాంలో జరిగిన ఘటన వారికి ఖచ్చితంగా ఊరటిస్తుందని BR9 TV భావిస్తుంది. ఆ ఘటన వివరాల్లోకి వెళ్తే, గేదెల జోగారావు గతంలో టెక్కలి పీఏసీఎస్ అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఆయన ఆ గ్రామంలో ఉన్నటువంటి 30 వృద్ధ దంపతులకు, 60 సంవత్సరాలు నిండిన వృద్ధ దంపతులందరినీ ఒక చోటు చేర్చి వారికి అందరికీ పూలమాలలతో మరియు స్వీట్లు పంచిపెట్టి వారికి శుభాభినందన తెలియజేసిన ఘటన జరిగింది. ఈ రోజుల్లో వృద్ధులను పక్కకు నెట్టి వారి స్థానంలో యువకులు ఆస్తి కోసం కావచ్చు, దేనికోసం కావచ్చు ఆక్రమించుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఆయన చేసిన కార్యక్రమం చాలా శ్లాఘనీయం మరియు ప్రశంసనీయమని గ్రామస్తులందరూ ఆయన్ని వేణోల పొడుగుతూ ఆయన పట్ల అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వృద్ధ దంపతులు అందరినీ దుశాలువ కప్పి స్వీట్లు పంచిపెట్టి వారితో ఆశీర్వాదం పొందిన మధురమైన ఘటన ఆ గ్రామంలో జరిగింది. ఆ సందర్భంగా ఆ గ్రామ పెద్దలు BR9 టీవీతో ముచ్చటించారు. వారితో ఫేస్ టు ఫేస్. ఈ సందర్భంగా ఆ గ్రామ పెద్ద గేదెల అఖిలేశ్వర రెడ్డి, సుజాత దంపతులకు ఆ గ్రామస్తులందరూ ఏకమై సన్మానం చేయడం మరో విచిత్రమైన ఘటన.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం బూరగాం పంచాయతీలో బూరగాం గ్రామం బాబాయ్ గారి వీధిలో ఇలాంటి ఆధ్యాత్మికంగా ఏ రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో కానీ ఎక్కడా లేని విధంగా అన్నదానాలు పెడతారు, వస్త్రదానాలు చేస్తారు, ధన సాయం చేస్తారు, ఇతర వస్తువులు దహనం చేస్తారు. కానీ 60 సంవత్సరాలు వృద్ధులకు ఇలాంటి కార్యక్రమాన్ని, సన్మాన కార్యక్రమాన్ని చేయడానికి ముందుకొచ్చిన గేదెల జోగారావు పైన మీ అభిప్రాయం తెలపండి.
శ్రీ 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 సిద్ధి వినాయక స్వామి వారు మార్గశిర శుద్ధ చవితి నాడు ఈ కార్యక్రమం చేస్తున్నాం. తరతరాలుగా వస్తుంది. కానీ ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో కూడా ఈ పూజలు చేస్తున్నారు. ఈ పూజలకు అన్నదానం చేయటమే ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈ కార్యక్రమం అంటే సీనియర్ సిటిజన్ అంటే 60 సంవత్సరాలు దాటిన 70 సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులకి సన్మానించి పాదాభివందనం చేయడం అన్నది నేను ఇంతవరకు చూడలేదు నా 70 సంవత్సరాల సర్వీస్లో. కేవలం బురగాం శ్రీ గౌరవనీయులైనటువంటి గేదల జోగారావు గారు పురస్కరించుకుని వారి వీధిలో ఉన్న ప్రతి ఒక్క యువతకి, ప్రతి ఒక్క వారికి, అందరికీ ఈ బాబాయ్ వీధిలో ఉన్న ప్రతి పురజనులకి పురస్కరించుకుని చేశారు కాబట్టి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది మహాప్రసాదం తీసుకున్నట్టుకు వస్తారని మేము కోరుచున్నాం. అందరి సహకారంతో ఈ కార్యక్రమం బాగా జరిగింది. మరియు పెద్దలు చిన్నలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా ఈది నాయుడు మా బురగాం గ్రామంలో బాబాయ్ వీధిలో మా ఈదికి నాయుడు అవడం, మా ఈదికే కాదు ఊరు కూడా నాయుడు అవడం చాలా ఆనందకర విషయం. అలాగే ఈ రోజు మా బాబాయ్ వీధిలో చాలా ఘనంగా సన్మానం జరిగిందండి. అలాగే ఇటువంటి చెప్పుకోదలుచుంటే నాయుడు కోసం చాలా విషయాలు చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు టైం మనకు ఆసన్నమైంది కనుక ఒక 2 నిమిషాలతో నాయుడు గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మన చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మన గ్రామంలో అంటే మన టెక్కలి తాలూకా సంబంధించిన బురగాం నోటిఫైడ్ విలేజ్ కాబట్టి ఈ ప్రాంతంలో ఎప్పుడూ ఇటువంటి కార్యక్రమం జరిపించ ఉండలేదు పెద్దలు. ఎందుకంటే అప్పుడు మరి తెలియకో ఎటువంటి ఆచారం చేయలేకపోయారు. ఇప్పుడు మన బాబాయ్ గారి వీధి వినాయక సంఘం సభ్యులు మరి మహిళలు పెద్దలు మరియు స్పాన్సర్ గేదెలు జోగారావు, మరి లింగరాజు, మరి జనపాన మోహన్ వారి, మరి గేదెల గణపతి, గేదెల రెడ్డి, గేదెల రామ్మూర్తి, కొత్తపల్లి వీరాస్వామి, అప్పలి, మరి గేదెల శివకుమారు, గేదెల శేఖరు, మరి గేదెల మోహన్ రావు, గేదె లింగరాజు, గేదె సూర్యనారాయణ, మరి తిప్పాన మన్మది, తిప్పాన జయరాము, గేదెల రాజు, గేదెల ఇంకో రాజు, మరి గేదెల గెంగమ్మ గారు, మరి జనపాన రాజు రాజమాస్టర్ గారు, గేదెల జోగారావు, చిరంజీవి, మరి మోహన్ మణి అచ్చమ్మ, మరి వీధిలో జనపన కళావతి, గ్రామంలో అందరు కృషితో అంటే ఈ వీధిలో ఎంత ఈ 5-6 రోజులు చాలా శ్రద్ధగా సొంత కార్యక్రమంగా ఇంటి కార్యక్రమంగా తీసుకొని అందరూ కూడా సొంత ఖర్చుతో సంఘం ఖర్చుతో శ్రద్ధతో చేసి అందరూ ఒకరికొకరు గౌరవించుకుంటున్నారు.
పనిచేయండి.
ఇప్పుడు వస్తున్నటువంటి ఆచారము. మరి ఇప్పుడు ఈ కొత్త కార్యక్రమం గేదె జోగారావు మైండ్లో పుట్టి మరి ఇటువంటి చేస్తే మనకి పేరు ఉంటుంది, ఎవరైనా ఆచరిస్తారు, తరతరాలుగా ఇలాగ వెళ్తుంది. సీనియర్ సిటిజన్స్కి గౌరవిస్తే వాళ్ళు సంతోషపడతారు, ఆ సంతోషాన్ని వాళ్ళు చూస్తారు, మనం చూడొచ్చు అని ఒక కార్యక్రమాన్ని మనసులో పెట్టుకొని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు ప్రారంభించారు. సొంత డబ్బు ఖర్చుతో ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో ఈ వీధిలో ఆయన ప్రారంభించి చేశారు కాబట్టి ఆయనకి మా యొక్క కృతజ్ఞతలు, సంఘం తరపున వీధి తరపున కృతజ్ఞతలు. మరియు
అగ్గిపెట్టలేదా? ఏ అగ్గిపెట్టే ఉంది ఉంది ఉంది.
కేక్ అక్కడికి వచ్చేలా మళ్ళీ ఆడ కూర్చోండి, కేక్ వచ్చేలా.
మన సన్మాన గ్రహీత గేదెల జోగారావు గారికి మన కమిటీ తరఫున, మన యూత్ తరఫున, మన యూత్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలండి జోగారావు గారు. మీలాంటి వ్యక్తులుంటే మాకు మిమ్మల్ని ఆదర్శం తీసుకొని మీలాగే ఇంకా మీలాంటి వ్యక్తులుంటే మేము ఇంకా మరెన్నెన్నో కార్యక్రమం కూడా చేయగలుగుతాము. ఈ రోజుకి ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా చేశామంటే అది మీ సహకారం, మీరిచ్చే అనుభూతి అండి. మీలాంటి వ్యక్తులు మా వీధికి ఎల్లవేళ కూడా మీ దీవెనలు మాకు ఎప్పుడు కూడా ఉండాలి. మీలాంటి వ్యక్తులతో మాకు పరిచయాలు కూడా మా వీధికి చాలా అనుసంధానంగా చాలా దగ్గరగా ఉండాలి. అలాగే ఇప్పుడు ఒక 2 నిమిషాలు గేదె జోగారావు గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నారు ఈ కమిటీ వాళ్ళు.
ఈరోజు మన సభకు నమస్కారం. మరి ఈరోజు భగవంతుడు మనకి ఆయన దయ, భగవంతుడి దయ లేకపోతే ఏది జరగదు కదా. భగవంతుడు ఇటువంటి కార్యక్రమానికి భగవంతుడు కూడా నన్ను పాల్గొవలసిన అవసరం భగవంతుడు చెప్పాలేమో అనుకుంటున్నాను. నన్ను కూడా నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఏమంటే బాబాయ్ గారి బోర్గం బాబాయ్ గారి వీధిలో ప్రతి ఒక్కరూ కష్టపడి ప్రతి ఒక్కరు కూడా దివంగత నేత మరి జనపాల మల్లేశ్వర రెడ్డి, దివంగత నేత జనప గేదెల మన చనిపోయారు కదా, చిన్నబాబు, గేదె చిన్నబాబు గారు, మరి నేను, మరి దివంగత నేత గేదె ధర్మారావు గారు, వాళ్ళు ప్రోత్సాహంతో మొట్టమొదటిసారిగా ఈ గ్రామంలో, సారీ ఇంకో ఉన్నారండి, తిప్పాన చిన్నారావు గారు, వాళ్ళందరూ కూడా సహకరించి ఈ గ్రామంలో మొట్టమొదటిసారిగా వినాయక చవితి చేయాలని చెప్పేసి మేము కోరుకున్నాం, చేశాం. ఇప్పటి వరకు బాగానే జరిగింది. ఈ రోజు కూడా మహానుభావులు మన ఈ బాబాయ్ గారి అందరూ యూత్ అందరూ కూడా చక్కగా పనిచేసి నన్ను వచ్చి ఏమన్నారంటే ఈ కార్యక్రమం చేస్తామని చెప్పేసి హరి, నెక్స్ట్ గణేష్, సూర్యనారాయణ రెడ్డి, లింగరాజు, గణపతి రెడ్డి, రాజు, ఇంకా యూత్ అందరూ చెప్పాలి. వాళ్ళందరూ వచ్చి నన్ను ఆహ్వానించారు. ఆహ్వానం మేరకు సరే చేయండి, నేను కూడా ప్రోత్సహిస్తాను అని చెప్పి చెప్పాను. ఇది మంచి కార్యక్రమం అనుకుంటున్నాను. మనం కూడా భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా 65-70 సంవత్సరాలని మనం గౌరవించడం భవిష్యత్తులో నా కోసం, ఎవరి కోసం అని కాదు, నాకు కూడా ఇప్పుడు 58 అయ్యింది, మరొక 7 సంవత్సరాలు బతుకుంటే మళ్ళీ కూడా నాకు సన్మానం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందుకంటే ఏంటి ఆశించడం అయితే కాదు, భవిష్యత్తు పిల్లలకి ఏమొచ్చి నేర్పాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది వీళ్ళైతే మాత్రం 100% బాబాయ్ గారి ఇప్పుడు కాదు, భవిష్యత్తు ఇప్పటికైనా 100% బాబాయ్ గారి వీధి, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే వెళ్ళిపోతానేమో, కానీ ఈ వీధికి ఒక చరిత్ర సృష్టించాలంటే కోరిక మీదకి పెట్టడం జరిగింది. Thank you, అందరికీ ధన్యవాదాలు. నాకేమంటే గౌరవించినందుకు పెద్దలకి అందరికీ నమస్కారం. పిల్లలు కూడా భవిష్యత్తులో మనం కూడా ప్రతి ఒక్కరికి కూడా నా అంటే ఏజ్ని బట్టి నాలాంటి వాళ్ళు కూడా భవిష్యత్తులో పెట్టండి, సన్మానించండి అని నా కోరిక మేరకు ఈ కార్యక్రమం చేశాను. సంతోషం, thank you. అందరూ నాకు సహాయం మరి మీ పిల్లలు, మీ బాబాయ్ గారి అందరికీ కూడా ధన్యవాదాలు. ఒకవేళ ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి. అందరూ.